నా అన్వేషణ్ గారు అయితే ఒక మాట అన్నారు, ప్రపంచం మొత్తం డాష్ అన్నారండి. అది నేను చెప్పకూడదు, ఎందుకంటే ఆయన ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా ఆ మాట తెలిసే ఉండిద్దండి. ఎవ్వరు నమ్మటానికి లేదండి, అసలు మనుషుల్ని అస్సలు నమ్మటమే లేదు, నమ్మకూడదు కూడా అసలు. హాయ్ అండి, ప్రపంచం మొత్తం డబ్బు మీదే నడుస్తుందండి. మేము కూడా ఈ వీడియోస్ డబ్బు కోసమే చేస్తున్నాము, కానీ అసలు మనుషులు అనేది కూడా మర్చిపోయి కొంతమంది అయితే ప్రవర్తించటం జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నామండి, ప్రతిదీ కూడా కల్తీయే కల్తీయే కల్తీయే. అసలు ఏది అప్పు ఇచ్చేవాళ్ళు కానీ అప్పు తీసుకున్న వాళ్ళు కానీ ఎవ్వరు నమ్మటానికి లేదండి. అసలు ఇప్పుడు ఎవ్వరు కూడా ఇవ్వరు. కానీ మన అవసరాలను తీర్చేది ఇప్పుడున్న రోజుల్లో ఒకటే ఒకటండి. మనం ఒక్కసారి దాన్ని పెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ మనం తిరిగి దాని దగ్గరికి వెళ్ళే అంతవరకు కూడా మనల్ని విసిగించకుండా, మనల్ని కదిలించకుండా, మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఉంది ఎవరు అని అంటే నాకు తెలిసి అయితే నేను gold అని చెప్తానండి. ఎందుకంటే నాకు gold అంటే చాలా చాలా ఇష్టము. ఈ రోజుల్లో మెయిన్ gold ఎంత ఉందని, మీకు ఇల్లు ఉందా అనేసి ఇవే చూస్తారండి. మాకు అంత gold లేకపోయినా కొంచెమన్నా ఈ రోజున నాకు కష్టం వచ్చింది అనేసి అంటే నేను ఎవరిని అడగకుండా నేను నా దగ్గరున్న గోల్డ్ని పెట్టి ఆ డబ్బులు తీసుకొని వాడుకునే అంత కొద్దిగా అయినా అట్లీస్ట్ ఇప్పుడు గ్రామ్ వచ్చేసి 8,000 ఉందండి. gold rate ఎంత ఘోరంగా పెరిగిందో ప్రపంచం మొత్తానికి తెలుసు. మొన్న రీసెంట్గా లాస్ట్ వీక్ లాస్ట్ సాటర్డేనే 8,100 ఉందన్నమాట Tenali side 1 gram gold. అది కూడా అది 1 గ్రామ్ అండి, అంటే 8 గ్రామ్స్ని మా సైడు తులం అంటారు, ఇక్కడేమో హైదరాబాద్లో 10 గ్రామ్స్ని తులం అంటారు. అంటే 8 గ్రామ్సే 8,000 పర్ గ్రామ్ వచ్చేసి 100 ఉందండి. మరి అంత gold rate ఉంటే అట్లీస్ట్ కనీసం మన దగ్గర ఒక చైను ఒక ఉంగరం ఉన్నా సరిపోయిద్దండి. ఎందుకంటే మనకు అవసరానికి ఇప్పుడు ఎవ్వరు ఇవ్వరండి డబ్బులు. ఎవరిని అడిగినా కానీ వడ్డీల మీద చక్కెర వడ్డీలు, అంత పర్సంటేజ్ ఇంత పర్సంటేజ్ అని ఇట్లా వేసుకొని మనల్ని పిండేవాళ్ళు అనమాట ఈ బాకీ వాళ్ళు కానీ క్రెడిట్ కార్డులు కానీ వీళ్ళందరూ కూడా. కానీ నాకైతే అసలు ఎంతంటే నాకు మొదటి నుంచి కూడా నా దగ్గర ఒక 10,000 ఉన్నా కానీ దాన్ని నేను ఏదో చిన్న ఉంగరం కొనటానికి కానీ చిన్నది కొనటానికి కూడా నేను ప్రయత్నం చేసేదాన్నండి. అలానే ఏదో కొద్దిగా మాకు అవసరం ఉంది 1 లక్ష అంటే ఎవరిని అడుక్కోకుండా వెళ్ళి ఒక 50 కానీ ఒక 40 కానీ ఒక 30 కానీ ఒక 10 కానీ ఆ gold పెట్టుకొని తెచ్చుకొని వాడుకునే అంత అంత లేకపోయినా మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కొద్దిగా ఒక్క తులం ఉన్నా సరిపోయిద్దండి. అలానే మనము గోల్డ్ని కొనటము పెట్టటము పెద్ద టాస్క్ అయినా కానీ ఇప్పుడు, కానీ ఆ గోల్డ్ని మన ఇంట్లోనే మనం క్లీన్ చేసుకోవటం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే ప్రపంచం మొత్తం కల్తీ నడుస్తుంది, తినే వాటిల్లోనే కల్తీలు కలుపుతున్నారు మహానుభావులు. చేపలను తిందామన్నా చేపలకు ఇంజక్షన్ చూస్తుంది. మరీ యూట్యూబు ఇన్స్టా వచ్చిన కాడ నుంచి ఏం తినాలన్నా కానీ చూసుకొని తినాల్సి వస్తుంది. ఆల్రెడీ కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చేసింది, చేపలకు చేస్తున్నారు, మరి ఏం తిని బతకాలో మాలాంటి అర్థం కావట్లేదు. మరి ఇంత మనము ఇప్పుడున్న ఎంత రేటున్న గోల్డ్ని మనం షాప్ దగ్గరికి వెళ్ళి ఇచ్చి వాడు క్లీన్ చేసి మనం పొద్దునిస్తే సాయంత్రానికో రెండో రోజు ఇస్తే మధ్యలో కరిగించుకుంటున్నాడా ఏం చేసుకుంటున్నాడా అనేది మనకైతే అసలు తెలియదండి. నాకు తెలిసి అయితే మాత్రం అట్లీస్ట్ వాళ్ళు కరిగించుకుంటారని నేనైతే విన్నాను. అలానే మనమైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేనైతే ఇవ్వనండి. ఎందుకంటే ఎంత పని ఉండిద్దండి మనకు, ఓపిక లేకపోయినా మనకి ఒక సంవత్సరానికి నేను ఇది దాదాపు 2-3 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా అండి క్లీన్ చేసి. మళ్ళీ నాకు ఇప్పుడు ఆ అవకాశం వచ్చిందనమాట. ఇంతకీ ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, మా చైన్లు చూశారు కదండి, 2 చైన్లు, నా చైను మా హస్బెండ్ చైన్ అనమాట. సో బాధగా ఉందండి నాకు. ఆ 2 మొన్ననే వచ్చింది మంగళవారం. ఎందుకంటే మంగళవారం అప్పు తీర్చుకోవాలనేసి అన్నారు కదా, మంగళవారం వచ్చేసి ఫస్ట్ నా చైన్ వచ్చిందండి. సెకండ్ మంగళవారం వచ్చేసి మా హస్బెండ్ చైన్ వచ్చిందనమాట. ఒకటేమో యాక్సిస్ బ్యాంక్ నుండి వచ్చింది, ఒకటేమో ముత్తూట్ ఫైనాన్స్ నుంచి అయితే 2 వచ్చినాయండి. అసలు నాకు ఎంత ఇష్టం అంటే ఫ్రెండ్స్, మీకు నాకు బంగారం అంటే చెప్పలేనంత ఇష్టం అండి. ఆ ఇష్టమే ఈ రోజు నేను 2 చైన్లు ఒక ఉంగరం మీకు చూపిస్తున్నానంటే ఆ ఇష్టమే ఈ రోజు నేను ఇలా చూపిస్తున్నానండి. ఎందుకంటే మా హస్బెండ్కి పెద్ద gold అంటే ఇష్టం ఉండదు, కానీ నాకు కొనాలి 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 అని నేను జాబ్ చేసినప్పుడు అలా అలా బోగేసుకొని అలా కొనుక్కున్నామండి ఇవన్నీ కూడా. సో అదనమాట. ఈ రోజున మాకు అవే మమ్మల్ని కాపాడుతున్నాయండి. ఇంతటి హైదరాబాదులో మేము చేసే అద్దులు, మేము చేసే జాబ్స్ కానీ అవి సరిపోక, మా క్రెడిట్ కార్డు బిల్లులకు సరిపోక ఇవి పెట్టుకొని మేము క్రెడిట్ కార్డులు కట్టి ఇలా గడిపేస్తున్నాము అనేసి హైదరాబాద్లో అంటే మెయిన్ ఇవేనండి. ఎందుకంటే మా హస్బెండ్ చైన్ వచ్చేసేసి పెట్టి ఆయన క్రెడిట్ కార్డులు కట్టుకున్నాడు. అలానే నా చైను తాకట్టు పెట్టి అయితే ఎల్ఐసి కట్టుకున్నానండి లోన్ తీసుకొని. ఇలా మనం చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కరు కూడా కష్టాలు ఉంటాయి. మాకు కష్టాలే ఉన్నాయండి. కష్టాలు లేని వాళ్ళు అయితే ఇప్పుడు ఎవరు లేరు. కానీ ఆ కష్టాలలో కూడా ఆదుకునేది ఎవరు అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి నేనైతే గోల్డ్ అనే చెప్తానండి. ఎందుకంటే గోల్డ్ అండి, మనము ఒకరిని అడగవసరం లేదు. ఈరోజు మనకు 10,000 కావాలి, 20,000 కావాలంటే మనం ఎవరిని అడగవసరం లేదండి. ఉన్న గోల్డ్ని పెట్టుకొచ్చుకొని మనము ఇంకెందుకంటే మరి ఇప్పుడు వడ్డీలు ఖచ్చితంగా మనం కట్టాల్సిందే. ఎందుకంటే మనమేం పెద్ద కోటీశ్వరులం కాదు, అయినా మనకేమో లక్షలు లక్షలు అయితే శాలరీస్ రావట్లేదు. ఈ నెల పెట్టి అర్జెంట్ ఉందంత పెట్టుకొని ఇంకో 2-3 నెలల్లో ఆ శాలరీని అడ్జస్ట్ చేసుకొని వీటిని బయటికి తెచ్చుకోవటమేనండి. ఇలానే మేము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నెట్టుకుంటూ అయితే మేము వస్తున్నాము. ఫైనల్గా నాకు బతిమలాడి బతిమలాడి బ్రతిమలాడి మా హస్బెండ్ని చైను ఆ చైను అట్లా ఇంకా మనం ఇంకేదో ఒకటి వడ్డీలు పెరిగిపోతున్నాయి కదండి, ఎట్టో ఒకటి అడ్జస్ట్ చేసుకొని ఊహించిన విధంగా అయితే వాటిని బ్యాంక్లో నుంచి తెచ్చుకున్నాము. తెచ్చుకున్న వెంటనే నేనైతే కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేస్తానండి. వేసి, ఎందుకంటే నేను చైను ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటానండి. ఎందుకంటే నా మెడలో ఆల్రెడీ తాడు ఉంటుంది కాబట్టి అదే సరిపోయిద్ది నాకు. ఈ చైను ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటాను. అలా కాకుండా మా హస్బెండ్ పాపం దాదాపు ఆయన తీసి కూడా 6 months 7 months అవుతుంది. ఎప్పుడు ఆయన మెడలో ఉండిద్ది అనమాట. మా పెళ్ళి అయినప్పటి నుంచి ఎప్పుడు అసలు ఆ చైన్ తీయలేదు. అది మా అత్తయ్య గారు ఇచ్చిన చైను, ఆయన ఎప్పుడు తీయలేదు అసలు. నేను ఆయన దగ్గరికి వచ్చే దాదాపు 9 years అవుతుంది, ఎప్పుడు కూడా తీయలేదు. ఇప్పుడు తీయాల్సి వచ్చిందనమాట. తీసి ఆయన త్వరగానే వచ్చిందండి, నాదే 1 year అయిపోయిందనమాట రావటానికి. సో మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నానండి. అసలు నాకు ఎంత మనసు అసలు ప్రశాంతంగా, అసలు ఆయన ఆఫీస్కి వెళ్ళి కూడా వచ్చి నువ్వు ముందు తీసుకొచ్చి నాకు ఇచ్చి నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళు, మధ్యలో పర్మిషన్ తీసుకొని వచ్చారనమాట. నాకు ఇచ్చి వెళ్ళని వాటిని చూసుకొని నేను ఆనందపడతామండి. ఎట్లయినా కానీ చాలా బాధగా ఉండిద్దండి. ఈ రోజున చిన్న చిన్నవి నా దగ్గర ఉంది, 2 చైన్లు, బుట్టలు, ఉంగరము, బ్రాస్లెట్, ఇంకా 2-3 ఉన్నాయిలేండి. ఇంకా కొన్ని కూడా బ్యాంకులో ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ మమ్మల్ని ఈ రోజున మేము ఆదుకుంటున్నాయి అని నేను గట్టిగా చెప్పగలనండి. ఎందుకంటే మేము వెళ్ళి ఒకరి దగ్గర అప్పు చేయాలన్నా కానీ వాళ్ళు వడ్డీల మీద వడ్డీలు చెప్తున్నారు. అలానే క్రెడిట్ కార్డులు అడ్జస్ట్ చేసుకుంటా, ఈ గోల్డ్ని అడ్జస్ట్ చేసుకుంటా, ఇద్దరు జాబ్స్ చేసుకుంటా, వాటిని వీటికి అడ్జస్ట్ చేసుకుంటా ఇలా అయితే మాకు గడిపేస్తున్నామండి. అంతే తప్ప మాకు ఎవరు కూడా ఆర్థికంగా వెనక నుంచి సాయం చేసే వాళ్ళైతే మాకు అసలు ఎవరు లేరు. అసలు నా తరపు వాళ్ళైతే మా మదరు మా ఫాదర్ ఇద్దరు కూడా లేదండి. ప్రతిదీ కూడా నాకు మా హస్బెండే చేస్తారనమాట. నాకు కొన్ని రోజులు నేను జాబ్ కూడా మానేసి ఒక 5 years ఇంట్లోనే ఉన్నాను. మొన్న మొన్న నేను జాబ్కి వెళ్తున్నాను.
సో అట్లా అండి. నేను ప్రీవియస్ జాబ్ చేసేదాన్ని. జాబ్ చేసినప్పుడే నేను చాలా కొనుక్కున్న. ఆ చైన్ నేను జాబ్ చేసినప్పుడు, ఆ ఉంగరం జాబ్ చేసినప్పుడు, ఇంకొక పోగులు ఉన్నాయి అవి జాబ్ చేసినప్పుడు కొనుక్కున్నవే ఇప్పుడు ఉన్నాయండి. నాకు ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు అప్పుడు నేను పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అంటే మా హస్బెండ్ దగ్గరికి వచ్చిన తర్వాత చాలా అరుదుగా పెట్టుకుంటాం అనమాట. అర్జెంట్ అవసరమైతేనే పెడతాము, లేకపోతే లేదు. ఎందుకంటే ఆయన క్రెడిట్ కార్డులని శాలరీని మంచిగా బ్యాలెన్స్ చేస్తారనమాట డబ్బుల్ని. సో అది నేనంటే తొందర తొందరగా నాకు అవసరమైన పెట్టుకుంటా, కానీ ఆయన అలా ఆలోచించి పెడతారనమాట అలాగా. సో ఏదేమైనా కానీ ఇలా మేము గడిపేసేస్తున్నామంటే కొంచెం ఆ శాలరీస్ మొన్న నాకు ఒక 3-4 మంత్స్ శాలరీస్ వస్తే కొన్ని అప్పులు తీర్చేసాము అట్లా అండి. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కష్టాలు అలానే ఉంటాయండి. మనకి వెనక నుంచి సపోర్ట్ ఎవరు లేనప్పుడు మనము ఇలాంటి 1 2 3 ఉంటే ముందుకెళ్ళటానికి ఇవి పనికొస్తాయండి. మళ్ళీ మనం తీసుకొచ్చుకునే అంత మామూలుగా మన చిన్న చిన్న ఫ్యామిలీస్కి కోట్లేం అవసరం ఉండదండి, లక్షలేం అవసరం ఉండదు, అంత అవసరం కూడా ఉండదు. అలా అనమాట. మొత్తానికి నేను గోల్డ్ షాప్లో వెళ్ళి క్లీనింగ్ చేయించుకుందాం అన్నాగా నాకు భయమేనండి. ఎందుకు అనవసరంగా వాడు కరిగించుకుంటే అరగ్రామన్నా పావు గ్రామన్నా పోయేది కదా, ఎందుకు మన చేతులు ఉన్నాయి, మనం ఏమైనా ముసలోళ్ళమా, కూర్చొని రుద్దుకుంటే అయిపోయేది కదా, ఒక గంట స్పెండ్ చేస్తే అయిపోయేది కదా అన్నట్లుగా నిన్న పొద్దునైతే నేను కుంకులు తీసుకున్నానండి. ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి కానీ శ్రేష్టమైనవి ఏంటంటే కుంకుళ్ళు అనే నాకు తెలుసండి. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కుంకులతోనే తలస్నానం చేసేవాళ్ళమే, కుంకులతోనే పట్టీలు తోముకునే వాళ్ళమే. అప్పట్లో మాకు గోల్డ్ ఏం లేదులేండి, కుంకులతోనే అన్నీ చేసాము. ఇప్పుడు షాంపూలు వాడుతున్నాం కాబట్టి మేము 90s kids అనమాట. అప్పట్లో కుంకుళ్ళే ఉండేయండి. నేను ఎప్పుడు కుంకుల్నే పెట్టి నేను క్లీన్ చేసుకుంటాను. ఆ సేమ్ కుంకుళ్ళు 40 రూపాయలు అంటండి. నిన్న షాప్లో తీసుకొచ్చి వాటిని కొట్టి నిన్న పొద్దునైతే నానబెట్టాను. నానబెట్టి ఇంకా నిన్న సాయంత్రానికైతే మొత్తం ముందేసుకొని ఆ షింక్ దగ్గర కూర్చొని నిదానంగా మొత్తం క్లీన్ చేసుకున్నామండి. ఇదే మనం షాప్లోకి ఇస్తే వాడు కరిగించుకుంటాడో కరిగించుకోడో పక్కన పెట్టు, మరి మనం వాడు చేసినందుకు కూడా మనం మనీ ఇవ్వాలి కదా, ఎవరైతే ఊరుకునే చేయరు కదా, మరి ఆ మనీ ఎందుకు ఇచ్చుకునేది? మనమే తోముకుంటే అయిపోయింది కదా, మన కళ్ళెదురుగానే ఏం కెమికల్స్ ఏమీ వాడకుండా మన ఇంట్లో ఉన్నవే వాడుకుంటే అయిపోయింది కదా. ఇవండి. సో చూసారు కదా, మధ్యలోది మా హస్బెండ్ చైను, ఆ పక్కంది నా చైన్ అండి, నా బ్రాస్లెట్, నా ఉంగరం అనమాట. సో ఇదండి. చాలా సంవత్సరాలు అయిపోయింది నేను క్లీన్ చేసి, మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానండి, ఇక్కడ మేము దగ్గరగా చూస్తే మాత్రం అసలు ఎంత మెరుస్తున్నాయోనండి.
మీలో ఎవరైనా కుంకుడుకాయలతో ట్రై చేసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయండి, మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే కానీ అవన్నీ ఎందుకండి, కుంకులు చాలా శ్రేష్టము మన తలకైనా కానీ. వీటిని నేను కుంకులతోనే చేస్తాను ఎప్పుడు కూడా. సో నాకైతే మరీ మెరిసిపోయేంత రానవసరం లేదండి, నార్మల్గా ఉంటే సరిపోయిద్ది. మెరుగు పెట్టించినా కరిగిపోయిద్ది బంగారము. సో ఇప్పుడు బంగారం చాలా చాలా భద్రంగా చూసుకోవాలండి. ఎంత భద్రం అంటే అంత భద్రంగా చూసుకోవాలన్నమాట. సో నాకు ఎప్పుడు ఛాన్స్ వచ్చిద్దా ఇంకా కొంచెం కొనుక్కుందామని వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి కామెంట్స్ రూపంలో.